ఉద్యోగుల పోలస్ పోస్టల్ బ్యాలెట్లో గందరగోళం. ఓటు వేసేందుకు ఉద్యోగుల పాట్లు ఓటు వేసేందుకు ఉద్యోగుల పాట్లు అయితే పడాల్సిన వచ్చే పరిస్థితి అయితే వచ్చింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్నికల విధులు నిర్వహించే ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్లపై ఎన్నికల సంఘం గందరగోళం సృష్టిస్తుంది. ఒక్కో జిల్లాలో ఒక్కో విధానం అమలు చేస్తూ అయోమయం సృష్టిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు లక్షల ముప్పై వేల మంది ఉద్యోగులు ఎన్నికల విధుల్లో పాల్గొంటూ ఉన్నారు. ఎన్నికల సంఘం సృష్టిస్తున్న గందరగోళం, కొందరు అధికారుల నిర్లక్ష్యం వల్ల చాలామంది ఓటు హక్కు కోల్పోవాల్సి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం నుంచి పోస్టల్ బ్యాలెట్ల ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. విజయవాడ శ్రీ సత్యసాయి జిల్లా పరిధిలో శనివారం ఈ ప్రక్రియ ప్రక్రియను మూడు గంటలు ఆలస్యంగా ప్రారంభించారు. ఉద్యోగుల కోసం చాలా చోట్ల సమాచార కేంద్రాలను ఏర్పాటు చేయలేదు. కనీసం మంచినీటి సౌకర్యం కల్పించలేదు. బ్యాలెట్ ఓటు వేసేందుకు మచిలీపట్నం రావాలని సంబంధిత కేంద్ర పరిధి ఉద్యోగులకు చెప్పిన అధికారులు ముందస్తు సమాచారం లేకుండా ఓటింగు ఆరు తేదీకి వాయిదా వేశారు. బ్యాలెట్ పేపర్లు రాలేదని సమాధానం అయితే ఇచ్చారు. మండు టెండలో ఉద్యోగులకు వ్యయ ప్రయాసాలు తప్పలేదు. వారు కేంద్రం వద్ద ఆందోళన చేశారు. అంతర్జిల్లా ఉద్యోగులు తాము పనిచేస్తున్న జిల్లా కేంద్రంలో ఓటు హక్కు వేయాలని ఆదేశాలు ఇవ్వడంతో చాలా చోట్ల ఉద్యోగులు ఇబ్బందులు ఎదురయ్యాయి. సో ఇలా ఒంగోలులో ఒకటో నెంబర్ పోలింగ్ కేంద్రంలో ఓటర్ ధృవీకరణ పత్రంపై గెజిటెడ్ అధికారి సుబ్బారావు మనకి సంతకం పెట్టి స్టాంప్ వేయలేదు. దాదాపు ఇరవై ఐదు మంది ఓటర్ ఓటర్లకు ఇలాగే చేశారు. ఆర్ఓ దృష్టికి వెళ్ళగా ఆయన్ని తప్పించి వేరే వారిని అయితే నియమించారన్నమాట. అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లా పరిధిలో కూడా ఈ విధంగా రాప్తాడు నియోజకవర్గంలో కూడా ఉపాధ్యాయుల ఓట్లు గల్లంతయ్యాయి. సో ఇలా చూసుకున్నట్లయితే ఒక ఇదనమాట కాదనమాట, అన్ని జిల్లాల్లో కూడా ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఉద్యోగులను అయితే సరిగా ఓట్లు అయితే వేయనివ్వలేదన్నమాట. సో ఈ విధంగా ప్రతిపక్షాలకు ఓట్లు పడతాయని చెప్పేసి వీరు ఏం చేస్తున్నారంటే ఇలా చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.